క్రీస్తు నామముల శుభములు, దేవుని పిల్లకు వందనములు. ఈ రోజున చాలామంది బైబిల్ మీద పడి బైబిల్లో అసంబద్ధాలు ఉన్నాయంటూ, కరెక్ట్ కాదంటూ, ఎన్నో సందేహాలు మాకు ఉన్నాయంటూ ఆ సందేహాలను నివృత్తి చేసుకునే పనిలో ఉండక అబద్ధాలను ఎపిసోడ్ రూపంలో లోకానికి పంపిస్తూ ఉన్నారు వాళ్ళు. వాటికి సమాధానమే బైబిల్లో అసంబద్ధాల అసంభవం అనే ఈ కార్యక్రమాన్ని తీసుకొచ్చాను. ఎందుకంటే ప్రియమైన దేవుని పిల్లారా, చాలామంది అభిప్రాయం ఏంటంటే బైబిల్ చదివితే అర్థమైపోద్ది అనుకుంటున్నారు. చదివితే అర్థమయ్యేది కాదు నాయన బైబిల్. దీన్ని ఎంత జాగ్రత్తగా చదవాలో, ఎన్నెన్ని ఆలోచనతో చదవాలో దేవుడు బైబిల్లో స్పష్టంగా మన కొరకు రాయించి పెట్టారు. ఎందుకంటే బైబిల్ అనేది యెహోవా గ్రంథం. దాన్ని ఎలా చదవాలి? బుర్ర నిండా దరిద్రపు తలంపులు పెట్టుకొని చదివితే ఎక్కిద్దా? విమర్శించేవాడు కేవలం విమర్శించడం కొరకు మాత్రమే చదువుతాడు. వాడికి అర్థం కానిది ఇంకా సమాజంలో ఎవడికి అర్థం కాదన్నంత బిల్డప్ ఇస్తూ ఉంటాడు. అందుకే ప్రియ దేవుని పిల్లలకు, నా తోటి కాపరులకు ఒక చిన్న మనవి ఏంటంటే, ఒక ఐదు పాయింట్లు మీరు మనసులో పెట్టుకుని బైబిల్ని చదివితే ఎప్పటికైనా సరే అద్భుతంగా ఎదుటివాడికి సమాధానం చెప్పచ్చు. దయచేసి వీడియోని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఐదు పాయింట్లు ఏంటంటే, యెషయా గ్రంథము ముప్పై నాలుగు పదహారులో ఒక మంచి మాట ఉంది. అందరూ తెలిసిన మాటలు ఇవన్నీ కూడా. యెహోవా గ్రంథాన్ని పరిశీలించి చదువుకొనుడి. పరిశీలించి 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 బైబిల్ని పరిశీలించి చదవాలి. ఓకేనండి, ఇది ఫస్ట్ పాయింట్. రెండోది ఏంటో తెలుసా? ఒక రిఫరెన్స్ ఇక్కడ ఉంటే దాని భావము, దానికి సంబంధించిందో మరొకటి ఎక్కడో ఉంటుంది. ఎందుకలా బైబిల్లో ఇవ్వటం జరిగింది? దాన్ని దేవుడు సూత్రము అన్నాడు. యెషయా గ్రంథము ఇరవై ఎనిమిది పదమూడు అక్కడ ఒక మంచి మాట ఉంటుంది. ఆజ్ఞ వెంబడి ఆజ్ఞ, ఆజ్ఞ వెంబడి ఆజ్ఞ, సూత్రము వెంబడి సూత్రము, సూత్రము వెంబడి సూత్రము, కొంత ఇచ్చట కొంత అచ్చట యెహోవా వాక్యము మీకు వచ్చును. ఎవరికి? మనకు, మన మేలు కోరిన దేవుడు చెబుతున్న మాట. కొంత ఇచ్చట కొంత అచ్చట.
ఇక్కడ రాయబడ్డ దాని ఉద్దేశం దాని కింద ఉండొచ్చు, పక్కన అధ్యాయాలు ఉండొచ్చు, మరొక గ్రంథంలో ఉండొచ్చు, మరొక గ్రంథంలో ఉండొచ్చు. అంటే అరవై ఆరు పుస్తకాలతో కూడినటువంటి ఈ గ్రంథం మీద ఖచ్చితంగా పట్టు ఉండి తీరాల్సిందే. ఆజ్ఞ వెంబడి ఆజ్ఞ, ఆజ్ఞ వెంబడి ఆజ్ఞ, సూత్రము వెంబడి సూత్రము, సూత్రము వెంబడి సూత్రము, కొంత ఇచ్చట కొంత అచ్చట యెహోవాక్యం మీకు వచ్చును. తప్పులు పట్టాడు ఏమంటాడు తెలుసా? మీకు ఇక్కడ దొరికిపోతాడు. మీ బైబిల్లో ఒక మాట ఇక్కడ ఎలా ఉంది, అక్కడ అలా ఉంది అని అంటాడు. అంటే అర్థం ఏంటి? వాడు వక్రీకరించడానికే చదివాడు అని నీకు అర్థమైపోవాలి అక్కడ. అది దైవకృప. ఇక మూడో పాయింట్, జాగ్రత్తగా వినాలి. మార్కు నాలుగు ఇరవై నాలుగు, మీరేమి వినుచున్నారో జాగ్రత్తగా చూసుకొనుడి. మీరు ఏమి వింటున్నారో జాగ్రత్తగా చూసుకొనుడి. వింటున్నారు అని అన్నాడు అంటే చెప్పేవారి దగ్గర ఉన్నవాడై ఉండాలి. మేము క్రైస్తవులమే అని మాట్లాడుతుంటారు, ఇప్పుడు హైందువులకు వెళ్ళిపోయామని. సరే, నీ ఇష్టం, అది ఎక్కడికైనా వెళ్ళేది నీ ఇష్టం. కానీ కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత నీకు అర్థం కాలేదు, నువ్వేదో పెద్ద మేధావి అనుకున్నట్టు మాట్లాడితే ఎట్లా? మీరు ఏమి వినుచున్నారో జాగ్రత్తగా చూసుకొనుడి. వినాలి అంటే ముందు నువ్వు కాపరి దగ్గర ఉండాలి, కాపరితో నీకు ఒక మంచి బాండింగ్ ఉండాలి. అది నేను చర్చికి పోయా ఏ కుదరదు. ఇక ఎక్కడ చర్చికి పోయింది? అక్కడ అర్థమైపోతుంది, అక్కడ అర్థమైపోతుంది. నువ్వు బైబిల్ని విమర్శిస్తున్నావంటే నువ్వు ఖచ్చితంగా కాపరి చెప్పింది వినలా. కాపరి చెప్పేటప్పుడు ఏ గోడ మీద బల్లినో నీ కాళ్ళకైనా సేవనో చూసుంటాను, ఫోన్ గెలుక్కుంటా. అందుకే నీకు అర్థం కాలా, అందుకే విమర్శిస్తున్నావు. అంతేనా? తొమ్మిది పదమూడు మత్తయి సువార్తలో ఏమనుంది? ఏమనుంది? నేను పాపులను పిలువవచ్చితిని కానీ నీతిమంతులను పిలువ రాలేదు, కనికరమునే కోరుచున్నాను కానీ బలిని కోరను అను వాక్య భావము ఏమిటో మీరెళ్ళి నేర్చుకొనుడి. జాగ్రత్తగా విన్న నువ్వు, కాపరు చెబుతుందని విన్న నువ్వు ఆ నేర్చుకునే దాంట్లో గ్రహించవలసింది ఏంటో తెలుసా? భావం, వాక్య భావం. నువ్వేమో వాక్యాలు చూపిస్తూ ఇదిగో ఈ వాక్యం ఎట్ట తప్పు ఉంది, ఈ వాక్యం ఎట్ట తప్పు ఉంది, ఈ వాక్యం ఎట్ట తప్పు ఉంది, ఓ డప్పు వేస్తుంటావు. భావాలు తెలియదు నీకు, తెలుసా? ఛాన్సే లేదు. అందుకే వక్రీకరిస్తున్నావు. నీకు నాకు నాకు ఒకటి అర్థం కావట్లేదు. ఇప్పుడు నీకు అర్థం కాలేదనుకో, నీకు అర్థం కాకపోతే ఎదుటిడికి అర్థం కాదా? కుళ్ళు కుతంత్రాలు దరిద్రం పెట్టుకొని చదివితే బైబిల్ ఏమర్థం అవుతుంది? నువ్వు ఆ బాబతే కదా, అందుకనే కదా విమర్శిస్తున్నావు.
ఇంకొకటి ఇక్కడ భావం అన్నాడు. కీర్తన గ్రంథము నూట పంతొమ్మిది నూట అరవై నూట పంతొమ్మిదవ అధ్యాయం నూట అరవై వచనంలో ఏమనుంది? నీ వాక్య సారాంశము గొప్పది. నీ వాక్య సారం, వాక్య సారం తెలియాలా, వాక్య భావం తెలియాలా, పరిశీలన దృక్పథంతో చదవాలి, సూత్రం తెలియాలి, ఏమింటున్నావో జాగ్రత్తగా వినాలి. ఈ ఐదు పాటించకుండా నేను ఒకప్పుడు క్రైస్తవుణ్ణి, బైబిల్లో ఇంత కాంట్రడిక్షన్ ఉన్నవి, ఇన్ని అసంబద్ధాలు ఉన్నవి, అందుకే నేను హైందవుడిగా మారాను, లేదా మరొక చోట మారాను. ఇక్కడ ఉంటే వ్యాపారం లేదు, డబ్బులు రావు, అటు పోతే డబ్బులు వస్తాయి నీకు. కనుక నీకు ఉచితమైన ఆలోచన అది, అవునా కాదా? అవును ప్రియమైన దేవుని పిల్లారా, అవునే. కాబట్టి అపార్థం చేసుకోవటం చాలా ఈజీ. ఇప్పుడు ఒక మచ్చుకి వారు లేవనెత్తినటువంటిది ఎంత సిల్లిదో పిల్లలుగా మీకు చెప్తా. ఏమండి, ఆది కాండము ఒకటి ఇరవై ఐదు ఇరవై ఆరులో ఏమనుంది? ఆది కాండం ఒకటి ఇరవై ఐదు ఇరవై ఆరులో నేను చదువుతాను, మీరు చూడండి ఏమనుంది అక్కడ. దేవుడు ఆయా జాతుల ప్రకారము అడవి జంతువులను, ఆయా జాతుల ప్రకారము పశువులను, ఆయా జాతుల ప్రకారము నేలను పాకు ప్రతి పురుగును చేసెను, అది మంచిదని దేవుడు చూచెను. ఇరవై ఆరవ వచనము. దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదుము. ఉందా? అంటే ఈ రిఫరెన్స్లో ఏం కనపడుతుంది? ఫస్ట్ జంతువులను చేసిన తర్వాత ఆ తర్వాత నరులు చేశాడని ఉంది. అదే ఆది కాండము రెండు పద్దెనిమిది పంతొమ్మిదిలో ఏమన్నది? పక్క పేజీనే, బైబిల్లో పక్క పేజీనే ఏమనుంది? మరియు దేవుడైన యెహోవా నరుడు ఒంటరిగా ఉండడం మంచిది కాదు, వానికి సాటి సహాయం వాని కొరకు చేయదు అనుకునేను. దేవుడైన యెహోవా ప్రతి భూజంతువును ప్రతి ఆకాశ పక్షిని నేల నుంచి నిర్మించి ఆదాము వాటికి ఏ పేరు పెట్టినో చూస్తే అతని యొద్దకు వాటిని రప్పించెను. జీవము గల ప్రతి దానికి ఆదాము ఏ పేరు పెట్టినో ఆ పేరు దానికి కలిగెను. ఈ రెఫరెన్స్లో ఏమనుంది? ఈ రెఫరెన్స్లో ఏమనుంది? ఫస్ట్ ఆదాము పుట్టి ఉన్నాడు అప్పటికే. ఆదాము కొరకు ఎన్ని చేసిండు దేవుడు తర్వాత, అందుకే వాటి దగ్గర ఆదాము కొరకు పంపించిండు అని మాట్లాడాం. నేను విషయం చెప్పనా? దేవుడు ఏడు రోజుల పని దినాల కష్టంలో, నీ ఏడు రోజులు కాదు, ఆయన ఏడు రోజులు దైవ దినాలు అవి, భూదినాలు కాదు అవి. ఆయన లెక్కలో ఏడు రోజులు. మనిషి దైవ తలంపులో మొట్టమొదటిగా పుట్టినవాడు, అండర్లైన్. ఆ మనిషి భూమి మీదకి రావటం కొరకు ఏది తక్కువ లేకుండా సృష్టిలో మనిషి కొరకు మనిషి కొరకు దేవుడు అన్నింటినీ సృజించాడు.
జంతువులైనా మొక్కలైనా ఏదైనా సరే మనిషి కంటే ముందే సృష్టిలోకి వచ్చాయి. ఇది నిజం. అంటే ఆదికాండం ఒకటి ఇరవై ఐదు ఇరవై ఆరులో రాయబడ్డది. జంతువులు సృష్టి జరిగిన తర్వాతే మనిషి సృష్టి జరిగింది. ఇది నిజం. రెండోది, ఆదాము కొరకు చేశాడు కనుక ఆదాము దగ్గరికి వాటిని రప్పించాడు. ఎందుకు? తన కుమారుడు ఎంత ప్రయోజకుడో తెలియాలి లోకానికి. ఎంత ప్రయోజకుడు చెప్పు నువ్వు. ఎప్పుడు చెప్పావా? చెప్పలా. ఈ రోజున మనుషులకు పేర్లు మనం మార్చుకుంటున్నాం. నాకు ఇష్టమైన పేరు నా కొడుకు నా కూతురుకు పెట్టుకుంటా. కానీ ఆదాము సృష్టిలో ఉన్న మానవాళి మొత్తం దీన్నే పాటించాలి అన్న రీతిలో పేర్లు పెట్టాడు. ఒక ఏనుగు వచ్చింది, అదే కదా రెండు పద్దెనిమిది పంతొమ్మిది ఆది కాండము. ఒక జంతువు వచ్చింది, లావుగా బండగా ఉంది, ఇంత తొండం వేసుకొని ఉంది. దానికి ఏ పేరు పెట్టాలి? నువ్వైతే ఏ పేరు పెడతావు? చచ్చిపోతుంది నువ్వైతే పెట్టలేక కదా. కానీ ఆదాము ఆలోచించి దానికి ఏనుగు అని పెట్టాడు. ఈ రోజుకి దాని పేరు ఏనుగే. చీమకు పెట్టిన పేరు ఈ రోజుకి చీమే. నువ్వు మార్చలేకపోయావు. సృష్టిలో ఏ జంతు ఏ ప్రాణి పేరు కూడా మనిషి మార్చలేడు, క్రొత్తగా పెట్టలేడు. అది ఆదాము గొప్పతనం, అది మొదటి మానవుని గొప్పతనం. ఇంత గొప్పతనాన్ని దేవుడు బైబిల్లో దాస్తే ఇవన్నీ పక్కనెట్టేసి అబ్బాబ్బాబ్బా ఏం మాట్లాడుతున్నావు, ఏం మాట్లాడుతున్నావు? నీకు సంగతి తెలుసా? ఆది కాండం అనేది కాలక్రమంలో కాకుండా అంశక్రమంలో రాయబడింది. ఆ సంగతి తెలుసా నీకు? ఆది కాండం అనేది కాలక్రమంలో కాకుండా అంశక్రమంలో రాయబడింది. అది తెలియాలి నీకు. కనుక అర్థం కాకనే తప్పులను తప్పులని అంటావు. ఇంకా నీకు అర్థం కావాలంటే ఒక మంచి మాట చెప్తాను. న్యూస్ చూస్తావా? న్యూస్ ఛానల్స్ ఫస్ట్ హెడ్లైన్ చెప్తారు, ఆ తర్వాత వాటి సారం చెప్తారు. ఎందుకు హెడ్లైన్స్ వచ్చాయి? చెప్పబడే హాఫ్ అన్ అవర్ సారములోనే ఈ పది హెడ్లైన్స్ ఉంటాయి. పది అనుకో, పది అనుకో. కనుక రచయిత ఏం చెప్పాలనుకున్నాడో ముందుగానే చెప్పి ఆ తర్వాత సారాన్ని చెప్పటం ప్రారంభించాడు. ఆ చెప్తున్న విధానం ఒక ముక్క ఇక్కడ, అంటే I mean reference ఒకటి అక్కడ. నీకు అర్థం కాకపోయేసరికి బైబిల్లో అది ఉంది, ఇది ఉంది, తప్పు ఉంది మాట్లాడుతున్నావు. తప్పేం లేదు, నీ బుర్రే పెద్ద తప్పుతో నిండుకొని ఉన్నది. కాబట్టి దేవుడు చేసిన సృష్టిలో నరుడు చివరివాడే, జంతువులే ఫస్ట్.
ఇంకా నీకు అర్థం కావాలంటే అవన్నీ మానవుని కొరకు. ఇంకా నీకు అర్థం కావాలంటే ఆ ఇల్లు నా కొరకు, ఆ కారు నా కొరకు, నీ కొరకు అని అంటే అప్పటికే అది కంప్లీట్ అయి ఉండాలి. అప్పుడు నువ్వు గృహప్రవేశం చేస్తావు, ఆ ఇల్లు నీదవుతుంది, అది నీ కొరకు. ఇల్లు లేకుండా ఒట్టి ల్యాండ్ కాడికి వెళ్ళి ఇక్కడ పెద్ద ఇల్లు ఉంది, ఇది నా కొరకు అంటే చూసేవాడు నవ్వుతాడు. సృష్టిలోది ప్రతీది మనిషి కొరకే కనుక అవన్నీ సృజించిన తర్వాతనే చివరి చిట్ట చివరి పని రోజున దేవుడు నరుని చేశాడు. కాబట్టి జంతువుల సృష్టి ముందా, నరుని సృష్టి ముందా? మీ బైబిల్లో క్లారిటీ లేదంటే ఇంతకంటే క్లారిటీ ఎవరిస్తారు? బైబిల్ ఇచ్చిన క్లారిటీ ఎంత గొప్పది. కాబట్టి నీ బుర్రలో పెండ ఉన్నంత వరకు దేవుడి గొప్పతనం బయలుపడదు. కనుక వక్రీకరిస్తూనే ఉంటాం, మేము చూస్తూ ఉంటామా? వాడికి న్యాయం చేయమా? కాబట్టి ఆది కాండము నుండి ప్రకటన గ్రంథం వరకు ఎన్ని వక్రీకరించావో ఎపిసోడ్ల రూపంలో మా సోదరులకి, కాపర్లకి, పిల్లలకి అందిస్తూనే ఉంటాను. కనుక దయచేసి ప్రియమైన దేవుని పిల్లారా, మీరు నా తోటి కాపర్లారా, మీరు సబ్స్క్రైబ్ చేయండి, ఒక మంచి కామెంట్ ఇవ్వండి, లైక్స్ ఇవ్వండి, షేర్ చేయండి. ఇవన్నీ నాకు బూస్ట్. ఇంకా ఎన్నో విషయాలు మీ మధ్య మాట్లాడడానికి నాకు బాగా ఎనర్జెటిక్గా ఉంటాయి. కాబట్టి వాళ్ళు విమర్శించేవాడికి బైబిల్ జ్ఞానం లేదు. తప్పుడు మనస్తత్వంతో విమర్శించేవాడే తప్ప వాడు బైబిల్ ప్రేమించిన వాడు కాదు. కాబట్టి మీరేం బాధపడాల్సిన అవసరం లేదు. ఏ క్వశ్చన్కైనా ఖచ్చితంగా రెఫరెన్సులతో, ఆధారాలతో కరెక్ట్ సమాధానం ఇవ్వగల సమర్థతను దేవుడు నాకు ఇచ్చాడు. ఆ ఎపిసోడ్ల ద్వారా మీరు ఇప్పటికే చాలామంది తెలుసు, చాలామంది తెలుసు. కనుక ఈ షార్ట్ మెసేజ్ ఒక పావు గంటలో మెసేజ్ని మీ కొరకు ప్రత్యేకించి ప్రేమతో చేస్తున్నాను. దయచేసి వీటిని కూడా ఎంకరేజ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అనేక మందికి పంపండి. ఇలాంటి వాళ్ళ ఆట సాగకుండా చూద్దాం. Praise the Lord. Please.